హాయ్ అండి అందరికీ, మీరు అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు అయితే మన చేలో కలుపు తీయడానికి వచ్చామండి. మిరప తోటలో కలుపు ఉంది అక్కడక్కడ, అంటే సన్న కలుపు కాదండి, పెద్ద కలుపే ఉంది. ఇంకా తీద్దామైతే వచ్చాను. నేను పొద్దున ఏడున్నరకు వచ్చానండి. ఏడున్నరకు వచ్చి ఇప్పుడు ఐదో ఐదో సార్లు అయితే తీస్తున్నాను. ఇంకా కూలోళ్ళు అయితే రాలేదండి, వాళ్ళు వేరే వైపు పత్తికైతే వెళ్తున్నారంట. ఇప్పుడు రావడం కుదరదండి అని చెప్పేశారంట వాళ్ళు. ఇంకేం చేస్తాం, మన పని కదా, తప్పదు. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి వచ్చాను. ఇంకా అత్తయ్య వాళ్ళని దేబెట్టమని అయితే వాళ్ళైతే పంపించి అత్తయ్య కూడా వస్తారు. వచ్చాక ఇంకా తను నేను కలిసి కూడా తిరుగుతాము. ఈలోపు ఇంక ఎండకైతే మరీ ఎండ ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని తొందరగానే వచ్చాను. ఈరోజు పెందలాడలేసి ఇంట్లో పని కానిచ్చుకొని ఇప్పుడైతే ఇంకా కలుపు తీయాలని స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ ఐదు సార్లు అయితే తీసేసాను. ఇంకా తిరుగుతూ ఉంటా అత్తయ్య వచ్చేలోపు. ఇంకా ఏం తినలేదండి, ఇంకా అత్తయ్యని తీసుకొని రమ్మన్నాను, తీసుకొని వస్తుంది. వచ్చాక తినాలి. కొంచెం దడగా ఉంది. ఇంకా పొద్దున్నే చూడండి క్లైమేట్ ఎంత బాగుంది అసలు, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది పల్లెటూరు వాతావరణం. ఇదిగోండి మా మొక్కలు. కొంచెం మొన్న అయితే కొంచెం భయం వేసిందండి, కొంచెం తేడాగా ఉంది అన్నీ కూడా. ఇప్పుడు కొంచెం పర్లేదు, దేవుడి దయ వల్ల ప్రస్తుతానికైతే కొంచెం బాగానే ఉంది తోట. ఇంకా కలుపు తీయడం అయితే చూపిస్తాను మీకు కూడా, చూసేసేయండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి రైతులకు కూడా. మా అలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా వీడియోస్ అనేది ముందుకెళ్ళేది. కొంచెం సపోర్ట్ చేసి గట్టిగా లైక్ ఇచ్చారనుకో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియోస్ అనేది. మీరందరూ రైతులకు సపోర్ట్ చేయాలి కదా. జై జవాన్ జై కిసాన్. ఇప్పుడైతే కలుపు తీస్తా, మీకు కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి మన మిరప చెట్లు. ఇదిగోండి ఇలా పెద్ద కలుపు ఉన్నాయి ఫ్రెండ్స్, సన్న కలుపు కాదు. ఇదిగోండి ఇలా పెద్దవి అయితే ఉన్నాయి. సన్నదైతే కూర్చొని తీయచ్చు, కానీ ఈ పెద్దది కదా, వెతుక్కుంటూ వెతుక్కుంటూ తీయాల్సి వస్తుంది ఈ చెట్లలో. ఎవ్వరూ లేరు అసలు ఈ చుట్టుపక్కల, నేను ఒక్కదాన్నే. అంటే ఎవరో ఏదో చేస్తారని కాదులే, కానీ ఇక్కడ చు సుబాబులు కదండి. అదే ఆల్రెడీ మేము మనం అన్నం తినేటప్పుడే పాము రెండుసార్లు వచ్చి వెళ్ళింది ఆ రోజు. అదే భయం, అంతకు మించి ఏం లేదు భయం, అదే భయం. దవక్కన పాములు వస్తాయా, నా పని ఏంటా అని. ఇంకా దేనికి దడిచే పని లేదులేండి పాములకే. ఇగో చూడండి, నిన్నే అరుగుతున్నాడు బావ. ఇలా పెద్ద కలుపు ఉంది, సన్నదైతే కూర్చొని తీయచ్చులే, కానీ ఈ పెద్ద కలుపు వల్ల తిరిగి తిరిగి తీయాల్సి వస్తుంది. వాళ్ళేమో పత్తికి పోతున్నారు, రావడం అవ్వదండి తీసేసుకోండి మీరే అని చెప్పారంట. పత్తి కూడా పగిలిందంట, తీయాలంటున్నారు మావయ్య. ఈరోజు చూసి వచ్చారు. పత్తి తీసేసే రోజు కూడా వీడియో పెడతాను. ఇక్కడ చూడండి ఎంత గుబురుగా ఉన్నాయో అసలు, చాలా బాగుంది అసలు.
ఆల్రెడీ ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చాలా బాగుంది కదా. అసలు చూడు ఎంత గుబురుగా ఉందో అసలు, ఇంత మందం కూడా గుబురు. ఇంకోండి ఇట్లా పెద్ద పెద్ద ఉన్న మట్టలు తీసి అటు వేసుకోవడమే. ఏం చేస్తున్నారు అందరూ? ఇది కనిపిస్తుంది కదా, ఇది ఇదంతా అయితే తీసానండి. మొత్తం ఎనిమిది సార్లు అయితే తీసాను. ఇంకా మంచిలు అవుతున్నాయి, మంచిలు తెచ్చుకోలేదు. ఆ పిల్లలేమో ఏడుస్తారు అన్నట్టు ఇంకా నేను సడన్గా వచ్చేసాను. ఇంకా వాళ్ళకి ఇంట్లో నుంచి మంచిలు ఏం తెచ్చుకోలేదు, మంచిలు అవుతున్నాయి. ఇంకాసేపు కూర్చొని కూర్చుంటా ఫ్రెండ్స్. ఇంకెట్లా అత్తయ్య రాలేదు కదా. ఇంకో పక్కన ఆకలి కూడా వేస్తుంది. పొద్దున్నే బ్రష్ చేసి వచ్చాను కదా, ఆకలి వేస్తుంది బాగా. ఇంకా అత్తయ్య ఏమో ఇంకా రాలేదు. ఆ అన్నం తీసుకురావాలి, నేను తినాలి.